ఆ చూడుగా ఇంతకుముందు చదివిన కవి- కవితకు పదిహేను రోజుల రిమాండ్, ఇది చదివినమే. కానీ ఇక ఇంటి భోజనమే మంచిగా నాటుకోడి బిర్యానీ రోజు కవిత గారికి, మటన్ బిర్యానీ, మటన్ మంచిగా ఇక తింటుంది, యాచన లేకుండా తింటుంది. నాకు బయట ఉన్న గీదున్న దగ్గర రాజభోగాలు అందుతున్న ఇబ్బంది ఏముంది, నగలేసుకోవచ్చాట, మేకప్ కిట్ కూడా అనుమతి అడుగుతుందట. ఎందుకో మరి జైల్లో కూడా మేకప్ ఎందుకో కవిత గారికి? మేకప్ కిట్ లేకుండా ఆమె బయటకే పోదు. నిన్న మేకప్ వేయలేదంటే అంత ముఖం ఎట్లా కనపడుతుంది. ఓ మేకప్ కిట్టు, ఇక మంచిగా మటను, ఫిష్ ఫ్రై, బోటి, తలకాయ కూర, నాటుకోడి పులుసు, రాగి సంగట రాగి సంగట అన్ని ఇక అన్ని తీసి పెట్టి పంపిస్తున్నారు. ఇంటి నుంచే భోజనం. అరే జైలు ఉన్న వాళ్ళకు జైలు కూడా పెట్టి చిప్ప కూడా పెట్టాలి. ఎందుకంటే ఇవన్నీగా ఇంటికాడ ఉంటేంది, ఈడుంటేంది, ఆమె చిప్ప కూడా తినిపోయాలి. అప్పుడు అర్థమవుతుంది ప్రజల సొమ్ము ఇట్లా తీసుకొని దొబ్బి తింటే ఏమైతో.